పితృదేవతలందరినీ సంస్మరించుకుంటూ పెత్రమాస ఈ వచ్చే ఆదివారం నాడు జరగనుంది కదా, ఆ సందర్భంగా నా పెద్దలందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. గౌడ వంశంలో పుట్టిన మేము, మాకు తిథులు నక్షత్రాలు తెలియదు. పెత్రమాస అనేది పెద్దలందరినీ జ్ఞాపకం చేసుకోవడానికి వాళ్ళ తరఫున బంధువులు, మిత్రులు, కుటుంబానికి సంబంధించిన వారు కలిసి వాళ్ళందరి సంస్మరణలో గడపడానికి గాను ఉద్దేశించింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నేను కాసారపు పెదలక్ష్మీరాజం లక్ష్మవ్వల సంతతి నలుగురు కొడుకులు, నలుగురు బిడ్డలు వాళ్ళందరినీ పేరు పేరున సంస్మరించుకుంటూ ఈ పెత్రమాస నాడు వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తూ నమస్కరిస్తూ కాసారపు కుటుంబం తరఫున ఈ చిన్ని వీడియోను నివాళిగా సమర్పిస్తున్నాను.